జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా.
యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయం పదిహేడో వచనం. నాతో కలిసి అందరి మాట చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఈ పట్టణమును దీనిలోనున్నది యావత్తును యెహోవా వలన, చదవండి చదవండి పెద్దగా పెద్దగా. రాహాబు ఆ ఇంటనున్న వారందరూ మాత్రమే. ఇక్కడ చూడండి, యెహోషువ ఏం చెప్తాడంటే పట్టణం అంతటిని కాల్చేయండి, బట్ రాహాబు కుటుంబాన్ని ముట్టుకోవద్దు. పట్టణం అంతటిని అగ్నితో తగలబెట్టండి, కానీ రాహాబు కుటుంబాన్ని మాత్రం మీరు తగలబెట్టద్దు. ఎందుకు రాహాబు కుటుంబాన్ని తగలబెట్టొద్దు అంటున్నాడు? విచక్షణతో ఇక్కడ ఆలోచిస్తున్నాడు. వేగులు వారికి ఆశ్రయం ఇచ్చింది ఎవరు? వేగులు వారిని దాచిపెట్టింది ఎవరు? యెరికో రాజులు పట్టణస్థులు వచ్చి ఇక్కడ వేగులు వారు వచ్చారు, ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని అడిగితే ప్రాణానికి తెగించి ఆ వేగులు వారిని చూపించకుండా జమ్ము కట్టెల చాటున వారిని దాచిపెట్టిందట. విన్నారా? దాచిపెట్టిందట. ఆవిడ చేసిన ఆ మేలును యెహోషువ జ్ఞాపకం చేసుకుని దేనిని కాల్చాలో దేన్ని మిగల్చాలో, దేన్ని బ్రతికించాలో దేన్ని చంపాలో ఆ విచక్షణ కలిగిన వాడిగా పట్టణమంతటినీ తగలబెట్టమన్నాడు, రాహాబు కుటుంబాన్ని బ్రతికించమన్నాడు. యెహోషువ ఎవరో తెలుసా? ప్రత్యుపకార బుద్ధి కలిగినటువంటి మనుష్యుడు. చెప్దాం ఆమేన్. ఏ ఉపకార బుద్ధి? ఇశ్రాయేలీలకు ఆ వేగులు వారికి ఉపకారం చేసింది ఎవరు చెప్పాలండి? వేగుల వారికి ఉపకారం చేసింది ఆ రాహాబు. రాహాబు ఉపకారం చేస్తే యెహోషువ ఏమంటాడో తెలుసా? ఆ రాహాబు చేసిన ఉపకారాన్ని మనం మర్చిపోకుండా ప్రత్యుపకారం చేద్దాము. విచక్షణ కలిగిన వాడిగా తను అడుగులు వేశాడు గనుక యెరికో మీద అఖండమైన విజయాన్ని సాధించాడు. Praise the lord. దైవజనమా, నీ జీవితంలో కూడా నేను హృదయపూర్వకంగా ఈ మాట నమ్ముతా. అంటే తతిమ మాటలు నమ్మనని కాదు, నా మాటలో ఉన్న ఆంతర్యం ఈ మాట వెయిట్ చెప్తాను. జీవితంలో ఎప్పుడైనా నువ్వు విజయాన్ని సాధించాలంటే, మనుషులు నీకు చేసిన ఉపకారమైనా, దేవుడు నీకు చేసిన ఉపకారమైనా ఎప్పుడు మర్చిపోవద్దు, ఎప్పుడు మర్చిపోవద్దు. ఎస్, జెర్మియా అన్న అనే నేను, జ్యోతక్క అనే దైవ సేవకురాలు, ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ అనే ఈ కుటుంబం ఈరోజు ఈ స్థాయికి రావటానికి ఎంతోమంది బిడ్డలు చేయూతనిచ్చారు, ఎంతోమంది బిడ్డలు సహాయం చేశారు, ఎంతోమంది బిడ్డలు ఆదుకున్నారు, ఎంతోమంది బిడ్డల కన్నీటి ప్రార్థన ద్వారా ఈరోజు ఈ పరిచర్య ఈ స్థితికి వచ్చింది. నేను బుద్ధిహీనున్న ఎప్పుడు నా ఒక్కడి కష్టమే, సేవకులుగా మా ఒక్కల కష్టమే మమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చిందని బుద్ధిహీనుడిగా నేను మాట్లాడకూడదు, ఆలోచించకూడదు. మరి ఏం చేయాలి? నా కష్ట స్థితిలో, మా కష్ట స్థితిలో, తినటానికి ముద్దన్నం కూడా గతిలేని పేద స్థితిలో ఏ తల్లి మాకు సహాయం చేసిందో, ఏ తండ్రి మాకు సహాయం చేశాడో, అఫ్కోర్స్ దేవుని పేరును బట్టే, దేవుని నామాన్ని బట్టి ఏ బిడ్డలు సహాయం చేశారో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకుని వాళ్ళందరి పట్ల కృతజ్ఞత కలిగి ఉండటమే విచక్షణతో కూడుకున్నటువంటి బుద్ధి. దైవజనమా, లేదు లేదు మేము ఇరవై నాలుగు గంటలు కష్టపడ్డాం, ప్రార్థన చేసాం, మా ప్రార్థన ఈ స్థితికి తీసుకొచ్చిందని ఏ వ్యక్తి అనకూడదు. నేనైనా మీరైనా జీవితంలో ఈరోజు ఒక స్థాయికి వచ్చామంటే నీ ఒక్కదాని ప్రయత్నం కాదు, నీ ఒక్కడి ప్రయత్నం కాదు. పుట్టినప్పటి నుండి నేటి వరకు ఎన్నో చేతులు నీకు సహాయం చేశాయి. చెప్పండి ఆమేనా? అవునా కాదా? ఎన్నో చేతులు నీకు సహాయం చేశాయి. నిన్ను గర్భం దాల్చిన తల్లి మొదలుకొని, నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసిన తల్లి మొదలుకొని, పోషించిన తండ్రి వరకు, అన్న తమ్ముడు అక్క చెల్లి తోబుట్టువుల వరకు, నీ బంధువులు నీ స్నేహితుల వరకు ఎంతోమంది నీకు చేయూతనిచ్చారు కదా. బ్రతుకులో ఎప్పుడూ కూడా నీకు మేలు చేసిన వారిని మర్చిపోకు. వాళ్ళకి అవకాశం దొరికితే నువ్వు ప్రత్యుపకారం చేసేవాడిగా ఉందువుగాక. కొంచెం గట్టిగా చెప్తా మ్యామన్. కొంతమంది బుద్ధి ఎట్లుంటుందో తెలుసా? పాము బుద్ధి ఉంటుంది. పాము బుద్ధి పాము బుద్ధి ఉంటుంది. ఆ పాము బుద్ధి ఏంటంటే, పాముని ఇంట్లోకి తీసుకొచ్చి రోజు కోడిగుడ్లు పెట్టి, రోజు దానికి కోళ్ళు వేసి, అది పాలు తాగదులే, చాలామంది పాలు పోస్తారు, సరే పాలు పోసి, చూడండి చూడండి, పాలు పోసి రోజు దానికి కోడిగుడ్లు వేసి దాన్ని తినిపించాం. నెల రోజుల తర్వాత ఆ పాము దగ్గరికి వెళ్ళి, పామా thanks అని చెప్పు ఒకసారి, ఓ పామా నిన్నే thanks అని చెప్పు అని అంటే అదేం చేస్తా తెలుసా? Thanks.
ఇక ఆ తర్వాత మనం చచ్చిపోవటమే. ఒరే దానికి నీళ్లు పోసాం, కోడిగుడ్లు పెట్టాం, ఆహారం పెట్టాం, నెల రోజులు దాన్ని పోషించిన దాని బుద్ధి ఏంటో తెలుసా? దాని బుద్ధి ఏంటో తెలుసా? చేసిన మేలును జ్ఞాపకం చేసుకోకపోవటం దానికి ఉన్న బుద్ధి. మర్చిపోతుంది, మర్చిపోతుంది. దైవజనమా, నా బ్రతుకుల్లోనైనా మీరు ఎక్కడైనా చూడండి, ఎవరినైనా అడగండి, మన పరిచర్య ఉంది కదా, ఎంతగా దేవుడు ఆశీర్వదించిన దేవుని కృప నాకు కానీ దైవ సేవకురాలకు కానీ మా కళ్ళు ఇంతవరకు నెత్తి మీదకి రాలా, ఎప్పటికీ కూడా రావు. ఏం మీలో కొంతమంది డౌట్గా చూస్తున్నారు, లేదా మీకు పైకి వచ్చినట్టు నాకు కనపడుతుంది అన్నాడు చూస్తున్నారు. వచ్చినాయా? రావు, పొరపాటున పొరపాటున రావు. అట్ that same time రెండు వేల రెండులో మేము సేవ ప్రారంభించినప్పుడు మా కష్ట స్థితిలో మమ్మల్ని వెంబడించిన కుటుంబాలు ఉన్నాయి. ఒక్కొక్క కుటుంబం మా పెదాల మీద కాదు, మా గుండెల్లో ఉంటారు, మా గుండెల్లో ఉంటారు. ఏ అన్నను కూడా ఏ కుటుంబాన్ని కూడా తిరస్కారంగా మాట్లాడినట్లు కానీ, తిరస్కారంగా వ్యవహరించినట్లు కానీ పొరపాటున మా బ్రతుకులో ఉండదు. ఎందుకో తెలుసా? ఆ రోజుల్లో పది రూపాయలు సహాయం చేయటమే ఎక్కువ. ఆ రోజుల్లో ఆరాధించడానికి మందిరం లేదు, ఏమీ లేదు. గవర్నమెంట్ స్థలంలో ఆరాధన చేస్తూ ఉంటే అక్కడికి వచ్చి ఆరాధించారు ప్రజలు, ఎండకు ఎండుతా. ఇప్పుడు మీకేమమ్మా ఏసీ చర్చి ఉంది, కావాల్సి వస్తే మధ్యలో ఒక కునుకు కూడా వేసుకోవచ్చు మీరు. అక్కడ ఏసీ లేదు, డీసీ లేదు, బీసీ లేదు, అంత తగరపు సంచుల క్రింద. ఇప్పుడు చూడండి, అక్కడ రమేష్ అన్న ఉన్నాడు, గోడ కానుకొని ఉన్నాడు, మేల్కొనే ఉన్నాడులే. ఆయన చూస్తే నాకేం గుర్తు వస్తుందో తెలుసా? మన చర్చి కట్టేటప్పుడు పారేసాడండి, పార పార పార. ఏడు ఎబ్బేజ్ బ్రదర్ వచ్చాడా, గంగాధర్ గారు వచ్చాడా, వాళ్ళు పారేసారండి. మిషన్ కూడా అంత స్పీడ్గా ఆడిచ్చది చెయ్యి. ఎస్, మా మహాశయుడు, నాకు మొట్టమొదటి డ్రైవర్ గాబ్రియల్, ఆయన మర్చిపోతాడు కానీ జెర్మియా అన్న మర్చిపోడు. ఈ బ్లడ్లోనే ప్రత్యుపకారం చేసే బుద్ధి ఉంటుంది. గాబ్రియల్ అన్న మర్చిపోడు, ఆయన మర్చిపోతాడేమో నాకు తెలియదు. రమేష్ అన్న మర్చిపోతాడేమో, తలెంట్రుకలు ఊడిపోయినాయి, ఆయన మర్చిపోతాడేమో నాకు తెలియదు. చెప్పంటారా, మేం ప్రభువును చేరుకునే వరకు మీలో ఒక్క బిడ్డను కూడా మేము పొరపాటును మర్చిపోం, పొరపాటును మర్చిపోం. ఎవరైనా ఒక్కళ్ళు, పాతోళ్ళు కొంతమంది ఉన్నారు, మీలో ఎవరినైనా ఏ రోజైనా వాక్యం ద్వారా గద్దించుండొచ్చు, అది వేరు. వాక్యం ద్వారా హెచ్చరించుండొచ్చు, అది మా బాధ్యత. కానీ దేవుడు మాకు ఇచ్చిన స్థితిని బట్టి అన్న మమ్మల్ని మీరు చిన్న చూపు చూశారు, తృణీకారంగా మాట్లాడారు అన్న వాళ్ళు ఒక్కళ్ళ చేయి పైకి ఎత్తండి, నేను క్షమాపణ కోరతా.
ప్రారంభం నుంచి ఉన్న బిడ్డలు ఉన్నారు ఇక్కడ చాలామంది. ఈరోజు దేవుడు మనల్ని ఎంతగా ఆశీర్వదించాడు. ఏ రోజైనా ఎవరినైనా తిరస్కారంగా మాట్లాడినట్లుగా, మిమ్మల్ని ఎవరినైనా తిరస్కారంగా మాట్లాడినట్లుగా గుర్తుంటే, అన్నయ్య ఎవరిని అన్నారో లేదో నాకు తెలియదు కానీ నన్ను మాత్రం అన్నారు అన్నయ్య అని ఒక్కరు చేయి పైకెత్తండి. ఆ మాట అంటానికి నా మనస్సాక్షి ధైర్యంగా ఈ మాట మాట్లాడుతుంది. ఏ మాక్సానమ్మా, నేను ఎప్పుడైనా చులకనగా చూసినట్టు ఉందా? మీ ఎలీషారాజు చూస్తాడేమో నాకు తెలియదు, నువ్వు చూస్తావేమో నాకు తెలియదు, ఆమె ఎందుకు చూస్తా? కానీ ఒక మాట చెప్తున్నా, జెర్మియా జ్యోతి ఈ బిడ్డలు ఎప్పుడు ఎవరిని తిరస్కారంగా చూడరు. మీరు ఎక్కడుంటారో చెప్పమంటారా? మా గుండెల్లో ఉంటారు. దీనికి ప్రభు సాక్షి. అక్కడ దాకెందుకు, మన ఆత్మీయ తండ్రి రాజశేఖరయ్య గారు ఉన్నారు కదా, మన సేవ ప్రారంభం రెండు వేల రెండు డిసెంబర్ నెలలో వారు నాకు పరిచయం. ఇది రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై రెండు సంవత్సరాలు. ఆ తండ్రితో దేవుని కృప, ఒక తండ్రి కొడుకు లాంటి దైవికమైన వాతావరణాన్ని దేవుడు మనకిచ్చాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. మనకు ఆరాధన చేసుకోవటానికి స్థలం లేకపోతే తగరపు సంచుల కింద ఆరాధన జరుగుతూ ఉంటే ఆ రోజుల్లో అయ్యా ఒక బల్లారాధనకి మా మధ్యకొచ్చి బల్ల ఇవ్వండి అయ్యా అంటే తగరపు సంచుల క్రిందకొచ్చి ఆరాధనలో వాక్యం చెప్పి బల్లిచ్చిపోయారు. నా కష్ట స్థితిలో, మా కష్ట స్థితిలో ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ గుర్తింపు లేని దీనస్థితిలో ఉన్నప్పుడు మన కష్టంలో మన ప్రక్క నిలబడి నడిపించిన దేవుని తర్వాత ఆ నాయకుడు ఎవరంటే దైవజనులు రాజశేఖరయ్య గారు. మందిరం కట్టుకున్నాం రెండు వేల పద్దెనిమిదిలో, మన మందిరం కట్టుకున్నాం రెండు వేల పద్దెనిమిదిలో ఈ మందిరం కట్టాం. ఇక మందిరపు డేట్ డెలివరీ అయిపోయింది. ఇక అయ్యగారికి అన్ని దగ్గర డేట్ తీసుకొని రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం ఎస్ జనవరి నెల ఇరవై ఆరో తారీఖున దీని డెడికేషన్ జరిగింది. అయితే ఆ డెడికేషన్ డిక్లేర్ అయిన తర్వాత నాకు తెలిసిన స్నేహితులు కొంతమంది పాస్టర్ గారు నా దగ్గరకు వచ్చి, అన్నయ్య రాజశేఖర అయ్య గారితో పాటు మన తెలుగు రాష్ట్రాల్లో పేరుగాంచిన పలానా ఆయన ఉన్నాడు, ఆయన నాకు దోస్తు, ఆయన పిలుద్దాం, ఇంకా గ్రాండ్గా జరిగిద్దన్న అన్నారు. నేను ఒకటే మాట అన్నాను, నా కష్ట స్థితిలో మాకు తోడుగా ఉంది మా నాయకుడు. మరొక ఆయన్ని తీసుకొస్తే ఆయన సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటాడు. మందిరపు డెడికేషన్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మొట్టమొదట దేవుడై ఉండాలి, రెండవది నా నాయకుడై ఉండాలి. నా దేవుడు నా నాయకుడు తప్ప ఇంకొకళ్ళు ఎవరు ఈ స్థలములో ఆ ఘనత ఆ గౌరవాన్ని పొందటం నేను ఒప్పుకోను. ఎందుకో తెలుసా? నా కష్ట స్థితిలో, మా కష్ట స్థితిలో, ఆరాధనకు స్థలానికి గతిలేని దీన స్థితిలో కూడా మా నాయకుడు మమ్మల్ని విడిచిపెట్టల. ఎప్పటికీ ఆ తండ్రి అంటే గుండెల నిండా కృతజ్ఞతా భావం. Praise the lord. దైవజనమా, ఆ పట్టణమంతటిని తగలబెట్టండి, బట్ రాహాబు కుటుంబాన్ని తగలబెట్టద్దు. Praise the lord.
చేద్దాం. Praise the lord. అంతా తగలబెట్టండి, రాహాబు కుటుంబాన్ని మాత్రం కాపాడండి. యెహోషువలో ఏం చూస్తున్నామో తెలుసా? విచక్షణతో కూడుకున్న ప్రత్యుపకారపు బుద్ధిని మనం చూస్తూ ఉన్నాం. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఓ మాట అంటాడు తిమోతి గ్రంథంలో, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం నాలుగో వచనం చూడండి నాతో కలిసి. అయితే ఏ విధవరాలికైనను పిల్లలు కానీ మనుమలు కానీ ఉండిన యెడల వీరు మొదట తమ ఇంటి వారి యెడల భక్తి కనపరుచుటకును, ఇక్కడి నుంచి పెద్దగా చెప్పాలి, తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయుటకు నేర్చుకొనవలెను. నా వైపు చూడండి ఒకసారి అందరూ అందరూ తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయ నేర్చుకొనవలెను. జీవితంలో మనం మొట్టమొదట ఎవరికి ప్రత్యుపకారం చేయాలి? అయ్యా చెప్పాలి. ఏమంటాడు? ప్రత్యుపకారం చెయ్యాలి అంటలా. ఏమంటాడు? చేయ చేయుటకు నేర్చుకొనవలెను, నేర్చుకొనవలెను. తమ్ముడు నా వైపు చూడు, నీకు ఒక మంచి ఉద్యోగం వచ్చిన తర్వాత నా లైఫ్, నా జీవితం, నా ఇష్టం, ఆ ముసలి తల్లిదండ్రుల జోలు నాకు అవసరం లేదు అని అన్నావా, నువ్వు కృతజ్ఞత లేనుడు అయిపోతావు. నేను ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చింది ఆ తల్లిదండ్రుల కష్టమే కదా, వాళ్లకు నువ్వు ప్రత్యుపకారం చేయాలి. నా సొంత చెల్లెలకి చెప్పినట్టు చెప్తున్నా, నన్ను అన్నగా అంగీకరించండి. మీరు ఒక ఇంటికి కోడలుగా వెళ్ళిన తర్వాత మీ అమ్మైనా ఉండాలి, నేనన్నా ఉండాలి, మీ నాన్న అయినా ఉండాలి, నేనన్నా ఉండాలి. వాళ్ళని బయటకు పంపించేయి, ఆ మాట అనొద్దు. ఒకవేళ భర్తకే ఆ సంస్కారం లేకపోతే ప్రత్యుపకారం చేయ నేర్చుకోవాలని వాక్యం ఉంటుందయ్యా. వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళని పంపిస్తే రేపు మనం వృద్ధులం అవుతాం. మన పిల్లలు మనల్ని అలా పంపిస్తే మనం తట్టుకోగలుగుతామా? లేదు. ప్రత్యుపకారం చెయ్యాలి. ఇది దేవుడు మనకు నేర్పిన ధర్మమని ప్రతి బిడ్డ ప్రత్యుపకారం చేసేవాడిగా ఉండాలి మొట్టమొదట తన తల్లిదండ్రులకు. ఆమెన్. అదే సమయంలో ఒకసారి చూడండి అమ్మా, అత్తలు ఎవరైనా ఉంటే అత్తలు ఎవరైనా ఉంటే ఇక మీ వయసు దాటిపోయిన తర్వాత రిటైర్మెంట్ అయ్యామని గుర్తుంచుకోండి. వాళ్ళు ఒక మొద్ద అన్నం పెడితే హాయిగా మొద్ద అన్నం తిని ఏదో ఒక మొలం కూర్చొని సోత్రం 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 అని అనుకుంటా కూర్చోండి. కానీ అత్త అత్త ఇక నువ్వు రిటైర్మెంట్ అయిపోయావు. రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా కోడల మీద పెత్తనం చేయించి సిట్టు శాండు సిట్టు స్టాండు అని అంట లోపడకపోతే, మా కాలంలో కోడళ్ళు ఎట్లుండేవాళ్ళు తెలుసా అమ్మా, మా అత్తకు మేము ఎట్లా ఈ ఈ శాట భారతం చెప్పొద్దు, ఆ జమానా.
ఆ జమానా పోయింది. ఇంకా ఆ రోజుల్లో తీసుకొచ్చి మా అత్త ముందు మేము కూర్చునే వాళ్ళం కాదమ్మా, నువ్వు కూర్చుంటున్నావేంటి అని అన్నావనుకే అప్పుడు కోడలు అంటది, సిట్ స్టాండ్ స్టాండ్ సిట్ అంటది. అందుకని రిటైర్మెంట్ అయ్యామని గుర్తుంచుకోనమ్మా, వాళ్ళు ఒక ముద్ద అన్నం పెడితే ఏదో ఒక మూలను కూర్చొని స్తోత్రం స్తోత్రం అంటా ఉన్నాడు. కొంతమంది అత్తలతో వచ్చిన తగలాటం ఏంటో తెలుసా? కోడలు అంట్లు కలిగింది, అంట్లు కడిగింది, సరే కడిగిందిలే అని వదిలేయాలి కదా. ఆహా, కొంతమంది అత్తలు వదిలిపెట్టరు, మరలా అంట్లు తీసుకొచ్చి కోడల ముందే రుద్దుతారు. మరి బీపీ పెరగకపోతే ఏం పెరిగింది చెప్పండి? పెంచేది మీరు కాదా? అదేమంటే నాకు శుభ్రం ఎక్కువ అంటే శుభ్రం లేని మీ కోడలకైనా? ఈ దరిద్రపు మంట పెట్టుకునేది ఇట్లాగే జ్ఞానంగా ఉండాలి. అయితే దైవజనమా, మీకు ఒక మాట చెప్తాను. మీ అత్తామామలు వృద్ధాప్యంలో ఉంటే, నీ భార్యకు సంబంధించిన తల్లిదండ్రులకు ఎవరు దిక్కు లేకపోతే, తమ్ముడా నా వైపు చూడు, నీవే ఒక కొడుగ్గా మారు. ఒక్కళ్ళు ఆమెం చెప్పలా, మీరు ఎట చూస్తున్నారంటే కొడుగ్గా మారటం ఏంటన్నా, ఇంకేమిస్తారో చూద్దామని ఉన్నా. అరే నీకు భార్యని ఇచ్చారు కదా తమ్ముడు, అంతకుమించి ఏం కావాలి దరిద్రం. ఏసైకి మహిమ కలుగును గాక. ప్రతి బిడ్డ ప్రత్యుపకారం చేయ నేర్చుకోవాలి. ఏసైకి మహిమ కలుగును గాక. వాటన్నిటికి మించి దైవజనమ, ఈ సృష్టిలో నీకు నాకు ఎక్కువ ఉపకారం చేసింది ఎవరో తెలుసా? నీవు ఆరాధించే దేవుడు. ఆయన సర్వస్వాన్ని నీ కొరకు దారబోసాడు. సిలువ మ్రాను మీద ఆఖరి రక్తపు బొట్టు వరకు ప్రభు మన కొరకు చిందించాడు. నీ బ్రతుకులో నీకు ఎక్కువ ఉపకారం చేసిన వ్యక్తి, ఇంకో రకంగా చెప్పాలంటే నీ బ్రతుకులో అస్సలు నీకు కీడు చేయని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయనే నీ ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నేను ఎప్పుడూ చెప్తా కదా, మరలా అడుగుతాను, మీలో ఎవరికైనా యేసయ్య, నా వైపు చూడాలి, మీలో ఎవరికైనా యేసయ్య కీడు చేశాడా? నాకు కీడు చేశాడు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. రావు. ఎందుకో తెలుసా? ఈ దేవునికి కీడు చేయటం చేత కాదు, ఈ దేవునికి మేలు చేయటం మాత్రమే చేతనం. మేలు చేయటం మాత్రమే చ నా జీవితంలో చాలా మేలు చేశాడా అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అందరికీ, ఏ ఒక్క బిడ్డ కూడా దేవుడు నాకు కీడు చేశాడు అని చెప్పలేరు. అయితే దైవజన్మ, ఎంత మేలు ప్రభు దగ్గర పొందుకున్నాం కదా, ఆ దేవునికి మనం ప్రత్యుపకారం చేయాలి. ఏంటో ఆ ప్రత్యుపకారం చెప్పమంటారా? అయ్యా, లోకం కొరకు నేను బ్రతకనయ్యా, సాతాను సంతోషపరిచేటట్లుగా నేను బ్రతకనయ్యా, ఒక తాగుబోతుగానో తిరుగుబోతుగానో సినిమాలుగానో బూతు మాట నేను అట్లా బ్రతకనయ్యా, సెల్ ఫోన్తో నా కాలం గడపనయ్యా, కూర్చున్నా లేచినా ప్రతి క్షణం నీతో గడుపుతూ నీతో గడుపుతూ నీతో గడుపుతూ నీ రుణాన్ని నేను తీర్చుకుంటానయ్యా అని ప్రతి క్షణం మన దేవునితో గడుపుతూ ఆయన రుణం తీర్చుకునే వ్యక్తులుగా ఉందుముగాక. భక్తుడు కీర్తనకర్త దావీదు అంటాడు, యెహోవా నాకు చేసిన ఉపకారమునకు ప్రతిగా నేను ఆయనకేమి చెల్లించగలను అని చెప్తూ చెప్తూ ఏమంటాడు తెలుసా? రక్షణ పాత్రను చేతబూని యెహోవా నామం పేరిట ప్రార్థన చేస్తాను అంటాడు. నాతో కలిసి ఈ మాట చెప్పండి, యెహోవా నాకు చేసిన ఉపకారానికి ప్రతిగా నేను ఆయనకేమి చెల్లించగలను? నా వైపు చూడాలి. ప్రతి బిడ్డ నోట ఉండాల్సిన మాట ఇది. ఏంటో తెలుసా? యెహోవా నాకు చేసిన ఉపకారానికి ప్రతిగా నేను ఆయనకేమి చెల్లించాలి? నా దేవుడు నాకు ఎంత మేలు చేశాడే, ఏం చేస్తే ఆయన రుణాన్ని నేను తీర్చుకోగలుగుతాను? ఏం చేస్తే కృతజ్ఞత తెలియచేసినట్లు అవుతుంది? ఏం చేస్తే నా దేవుని రుణాన్ని తీర్చుకోగలుగుతాను? దైవజనమా, మీ అన్నగా దేవుని ఎదుట నిలబడి చెప్తున్నాను, కూర్చున్నా లేచినా నా మనసులో ఉందేంటో తెలుసా? ఎక్కడో పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళం, దిక్కు మొక్కు లేని బ్రతుకులు మావి. అక్కడి నుంచి లేవనెత్తి కొన్ని లక్షల మందికి దేవుడు పరిచయం చేశాడు. పరిచయం చేసిన ఆ దేవుని పట్ల గుండెల్లో ఉందేంటో తెలుసా? ఈ స్థితికి తీసుకొచ్చిన ఆ దేవునికి ఎలా బ్రతికి ఆయన రుణాన్ని మనం తీర్చుకోగలం? ఏం చేస్తే నా ప్రభు సంతోషిస్తాడు? ఇదంతా ప్రభు ఇచ్చిందే కదా, ఏమిచ్చి ఆయన రుణాన్ని తీర్చుకోగలనని కూర్చున్నా లేచినా ఆయన ఆయన చూడండి, కూర్చున్నా లేచినా ఆయన రుణం ఎలా తీర్చుకోవాలి, ఆయన రుణం ఎలా తీర్చుకోవాలి? నీ బ్రతుకులో కూడా కూర్చున్నా లేచిన నా దేవుని రుణం నేను తీర్చుకోవాలి. ఎట్లా? రక్షణ పాత్రను చేతబోను. దేవుడు నీకు ఇచ్చిన రక్షణను కోల్పోకు, రక్షణను కోల్పోకు, భక్తి జీవితాన్ని కోల్పోకు. కూర్చున్న లేచిన ఆయన నామం పేరిట ప్రార్థన చేయి. ఆ కృతజ్ఞత బుద్ధి నీకుంటే, ఆ విచక్షణ బుద్ధి నీకుంటే, సాతానుగాడు ఏ గోడలు కట్టినా ఆ కృతజ్ఞత బుద్ధి ద్వారా వాటన్నిటిని దేవుడు పడగొట్టునుగాక. నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. ఇస్రాయేలీలు యెరికోని ఎలా స్వాధీనపరుచుకున్నారో నీ కొరకు దేవుడు దాచిపెట్టిన దాన్ని కూడా యేసునామములో నువ్వు స్వాధీనపరుచుకుందువుగాక.